హలో అందరికీ, welcome back to AP KK collections. ఈ రోజు అయితే మనం చిల్లపల్లి హ్యాండ్లూమ్స్కి వచ్చేసామండి. మంగళగిరి పట్టు చేనేత వస్త్రాలు మీకు బల్క్లో కావాలనుకున్న ప్యూర్ పట్టు బై పట్టు కానివ్వండి, ప్యూర్ పట్టు బై కాటన్ కానివ్వండి, మనకి ఎక్కువ మొత్తంలో కావాలనుకుంటే, కొత్త ట్రెండింగ్ బోర్డర్స్లో కావాలనుకుంటే, కలర్ కాంబినేషన్స్ అన్నీ కొత్తగా కావాలి అనుకుంటే మీకు బెస్ట్ డెస్టినేషన్గా చిల్లపల్లి CMR handlooms అయితే ఉంటుందండి. అడ్రస్ అయితే చాలా ఈజీ, నేను డిస్క్రిప్షన్లో లింక్ కూడా ఇచ్చాను. ఇంకా ఏదైనా డౌట్ ఉంది అనిపిస్తే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు కాంటాక్ట్ అయినట్లయితే లింక్ అయితే షేర్ చేస్తారు. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ విజిట్ చేస్తున్నట్లయితే ప్లీజ్ do subscribe అండి. సబ్స్క్రైబ్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. మంగళగిరి పట్టు శారీస్లో లేటెస్ట్ అప్డేట్స్ కోసం మీరు APKK collections ఛానల్ని అయితే చక్కగా ఫాలో అయిపోవచ్చు. చిల్లపల్లి CMR handlooms చూసారుగా ఎంత పెద్దగా ఉందో షాప్ అయితే. ఎంతసేపు కూర్చొని షాపింగ్ చేసినా కూడా చాలా కంఫర్టబుల్గా ఉంటుందండి. పెద్ద షాపు, సిట్టింగ్ ఏరియా కూడా చూసారుగా ఎంత బాగుందో. అలాగే ప్యూర్ పట్టు శారీస్ కావాలనుకున్న పెళ్ళిళ్ళ కోసం ప్యూర్ పట్టు శారీస్ కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్కి మనకు దొరుకుతాయండి. మరి ఇంకా లేట్ చేయకుండా ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video.
Welcome to Chillapalli handlooms, Mangalagiri.
First model వచ్చి మనం స్మాల్ బోర్డర్లో చూద్దామండి. 50-50 బోర్డర్లో మనం సెల్ఫ్ ఉన్నాయి, అలాగే కాంట్రాస్ట్ కూడా ఉన్నాయండి. మనం ఎలా కావాలనుకున్నా మీరు తీసుకోవచ్చు. ఇది చూడండి, సపోటా కలర్ ఎంత షైన్ అవుతుందో శారీ అయితే చాలా బాగున్నాయండి. ఒకసారి ఓపెన్ చేసి చూపించండి అండి. పర్టికులర్గా మంగళగిరి పట్టులో 50-50 బోర్డర్ అయితే చాలా ట్రెండింగ్గా మూవ్ అవుతూనే ఉంటాయండి ఎప్పటికప్పుడు కూడా. ఈ పర్టికులర్ మోడల్ వచ్చి మనకి కాంట్రాస్ట్ కలర్ అయితే వచ్చేసింది అనమాట. చూడండి ఎంత బాగుందో, కలర్ కాంబినేషన్ ఎంత బాగా సెట్ చేశారో చూడండి. పళ్ళు వచ్చి ఇలా జరీ లైన్స్ అయితే వచ్చేస్తాయి. బ్లౌజ్ వచ్చి మనకి ప్లెయిన్ బ్లౌజ్ అయితే వస్తుందన్నమాట. బిస్కెట్ కలర్ అంటే వైట్లోనే కొంచెం Off white అనమాట.
Off white, off white.
ఇవన్నీ కూడా ఓపెన్ పిక్స్ కావాలనుకున్నా షేర్ చేస్తారండి. వీడియో కాల్ ఫెసిలిటీలో కూడా మీకు చూపిస్తారు శారీస్ అన్నీ కూడా, చెక్ చేసి తీసుకోవచ్చు. ప్రైస్ ఎంతండి?
ప్రైస్ 2050 రూపాయలు.
కేవలం 2050 రూపాయలు మాత్రమేనండి. క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు, చాలా స్మూత్గా ఉంటాయండి శారీస్ అన్నీ కూడా. మంచి క్వాలిటీ జరీ యూజ్ చేసిన మూలాన మనకి ఇంత బాగా కనిపిస్తాయి. మంగళగిరి పట్టు బై కాటన్లో 50-50 బోర్డర్ శారీస్ చాలా బాగా ట్రెండింగ్గా మూవ్ అవుతూనే ఉంటాయండి. ఇవన్నీ సెల్ఫ్లోనూ ఉన్నాయి, పళ్ళు అండ్ బ్లౌజ్ వచ్చి కాంట్రాస్ట్లు కూడా ఉన్నాయన్నమాట. మనకి కొంతవరకు మీకు స్టాక్ అయితే చూపిస్తూ ఉన్నాను. ఇంకా మీకు ఓపెన్ పిక్స్ కోసం, ఇంకా కలర్ కాంబినేషన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు చక్కగా వాట్సాప్ చేయొచ్చండి. చూడండి ఎంత బాగున్నాయో, మీరు ఫీల్ అవ్వచ్చండి శారీ పట్టుకొని, ఎందుకంటే చాలా స్మూత్గా ఉంటాయన్నమాట ఈ పర్టిక్యులర్ శారీస్. అది కూడా చిల్లపల్లిలో మనం క్వాలిటీ జరీ యూజ్ చేస్తారు కాబట్టి ఈ లుక్ అయితే వచ్చేస్తుంది. కేవలం 2050 రూపాయల్లో మనకి ఈ శారీస్ అన్నీ అవైలబుల్గా ఉన్నాయండి. అది స్మాల్ బోర్డర్ అనమాట.
నెక్స్ట్ మోడల్ చూద్దాం.
నెక్స్ట్ మోడల్ వచ్చేటప్పటికి ఇట్లా కంచి బార్డర్స్. ఇందాక మీరు చూసిన స్మాల్ బార్డర్, ఇప్పుడు ఇది కంచి బార్డర్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్.
అలా శారీ ప్లెయినే వస్తుంది.
శారీ అంతా ప్లెయిన్, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. ఇందులో బిగ్ బార్డర్స్ ఉంటాయి, స్మాల్ బార్డర్స్, కంచి బార్డర్, ఇలా రుద్రాక్ష బార్డర్స్, ఇలా మనకు ఒక్కోటి ఒక స్టైల్లో వస్తుంది మేడం.
ఇవెంతండి ప్రైస్?
దీని ప్రైస్ 4150 నుంచి 4250 వరకు ఉన్నాయి మేడం. అంటే ఈ బార్డర్ని బట్టి స్మాల్ బార్డర్ అయితే 4150, ఇట్లా కొంచెం బిగ్ బార్డర్ ఉంటే 4250.
ఆ మధ్యలోనే ఉంటాయి.
అన్నీ ఒక 100 చేంజ్లో. ఇవే ప్యాటర్న్స్ ఇప్పుడు కొత్తగా ఇట్లా వస్తున్నాయి. రారా బ్రాహ్మణి మేడం గారు కట్టిన శారీ మోడల్స్ ఎల్లో, ఇవి బాగా పాపులర్ అయిన శారీ. ఇప్పుడు దీనికి ఏంటంటే మనకి ఎప్పుడు హాఫ్ వైట్కి లెమన్ ఎల్లో కలర్ పళ్ళు బ్లౌజు వస్తుంది. దీనికి ఇప్పుడు ఏంటంటే కొత్తగా దీనికి కావాల్సిన ఇట్లాగా ఇందులో 5 కలర్స్ వచ్చినాయి మేడం. ఇట్లా పీచ్ కలర్ పళ్ళు బ్లౌజు, శారీ మాత్రం మనకు ఫుల్ ఆఫ్ వైటే ఉంటుంది. పళ్ళు బ్లౌజు వరకే మనకు చేంజ్ వస్తుంది. ఇట్లా ఇది ఒక కలరు, ఇది బ్లూ,
ఇది 4150.
ఇది 4150. కాపర్ సల్ఫేట్ కలర్ పళ్ళు బ్లౌజు. శారీ కలర్ వచ్చేటప్పటికి హాఫ్ వైటే వస్తుంది. పళ్ళు బ్లౌజు వరకే మనకు చేంజ్ అవుతుంది. ఇట్లా అంటే ఎక్కువ ఎల్లోనే రన్నింగ్లో ఉంది. ఇప్పుడు కొత్తగా కూడా కొంచెం కలర్ చేంజ్ చేయండి, ఎల్లో బదులు వేరే కలర్ అయినా యాడ్ చేయమని చెప్పారని కొత్తగా ఇలా పెట్టించి కొత్తగా మోడల్ మార్చి నేర్పించిన శారీస్ ఇవన్నీ. శారీ అయితే మనకు ఫుల్ ఆఫ్ వైటే వస్తుంది. ఒక్క పళ్ళు బ్లౌజ్ వరకే మనకి డిఫరెంట్ వస్తుంది. గ్యాప్ బార్డర్ మొత్తం అదే బార్డర్ ఉంటుంది, కలర్ చేంజ్ అంతే.
ఈ కలర్ ఆప్షన్స్ అయితే చాలా బాగున్నాయండి. అన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్, ప్యూర్ పట్టు యూజ్ చేసిన పట్టు బై కాటన్ శారీస్ అండి. చాలా బాగున్నాయి. మీకు కావాలనుకుంటే వెంటనే బుక్ చేసుకోవచ్చు. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. మనకి మీకు బల్క్లో శారీస్ కావాలనుకున్న ఒక్కసారి స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్ని మీకు కాంటాక్ట్ అయినట్లయితే ఓపెన్ పిక్స్ పెడతారు. అలాగే వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది, చెక్ చేయొచ్చు. నెక్స్ట్ మోడల్ చూద్దాం.
ఇప్పుడు ఇందాక మీరు ఫస్ట్ కడ్డీ బార్డర్ శారీ చూసారు, తర్వాత ఏమో బ్రహ్మణి మేడం గారు కట్టుకున్న off white and lemon yellow పళ్ళు బ్లౌజ్ మోడల్ చూసారు. ఇప్పుడు వచ్చేటప్పటికి బొటాస్. ఇందాక మీరు ఇప్పుడు దాకా చూసింది చిన్న బార్డర్, పెద్ద బార్డర్, ప్లేన్ వరకే చూసారు. ఇప్పుడు అదే దాని మీద ఇలా పెద్ద బార్డర్, శారీ అంతా బుట్ట, ఇలా గ్రాండ్ పళ్ళు, గ్రాండ్ పళ్ళు వస్తుంది మనకి. ఇదే కలరు బ్లౌజ్ ప్లేను ఇలా.
శారీ అంతా బుట్ట, కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్.
కాంట్రాస్ట్ పళ్ళు అండ్ బ్లౌజ్.
శారీ అంతా కూడా ఫుల్ ఆల్ ఓవర్ బుట్ట మొత్తం మీకు ఇట్లా వస్తుంది. కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్, బిగ్ బార్డర్. ఈ శారీస్ పరంగానే ఏం కాదు మేడం, హాఫ్ శారీస్ పరంగా కూడా మీరు యూజ్ చేసుకోవచ్చు. ఏంటంటే బార్డర్ కూడా పెద్ద బార్డర్, హాఫ్ శారీకి కూడా లంగాకి కూడా బాగుంటుంది, బిగ్ బార్డర్స్ కాబట్టి. ఇందులో ఇంకా మన కలర్ ఆప్షన్ కూడా చాలా ఉన్నాయి మేడం. మీకు ఇందులో మీకు ఏంటంటే వీడియోలో చూపిస్తుంటే కొన్ని కలర్స్ వరకే మనం చూపిస్తున్నాం. మీకు ఇంకా కలర్స్ కావాలి, ఇంకా చూడాలి అనుకుంటే మన షాప్ని చిల్లపల్లి హ్యాండ్లూమ్ షాప్కి వచ్చి మీరు చూడొచ్చు, ఇంకా కలర్స్ చూడొచ్చు, ఇంకా వేరే వేరే మోడల్స్ కూడా మీరు చూడొచ్చు మేడం. వీటిలో ఇది పింక్ అండ్ పర్పుల్.
ఇదైతే పింక్ కలర్ అండి. పింక్ కలర్ రెడ్లో పడుతుంది కానీ పింక్ మంచి రాణి పింక్.
ఇప్పుడు మనకేంటంటే స్టార్టింగ్ నుంచి పింక్ అంటే బాటిల్ గ్రీన్, చిలకపచ్చ గ్రీన్, పెసర గ్రీన్ అట్లా ఎక్కువ పింకులకి రెడ్లకి మనకు అవే ఉంటాయి. ఇప్పుడు ఏంటంటే కొత్తగా పింకులకి రెడ్లకి కూడా ఇట్లా పర్పుల్ లావెండర్ కలర్ కొత్త కాంబినేషన్. పళ్ళు ఇలా రిచ్ పళ్ళు, బ్లౌజ్ ప్లెయిన్, ఇలా పింక్ లావెండర్ కొత్త కాంబినేషన్. ఇప్పుడు దాకా మనం గ్రీన్లో చూసాం కానీ ఇట్లా మనం ఎల్లోలో చూసాం కానీ లావెండర్ ఇది ఇట్లా కొత్తగా ఇప్పుడు వస్తుంది ఫ్యాషన్స్ మోడల్స్ ఇవన్నీ.
చాలా బాగుందండి. దీని ప్రైస్ ఎంత?
ఇందులో దీని ప్రైస్ 6250.
6250 రూపీస్లో అవైలబుల్గా ఉన్నాయి. కలర్స్ అయితే ఇంకా చాలా ఉన్నాయండి, మేము కొన్ని మాత్రమే పెడుతున్నాం.
కలర్స్ ఆప్షన్స్ ఇంకా చాలా ఉన్నాయి, నేను మీకు కొన్నే వీడియోలో చూపిస్తుంది.
ఇంకా కలర్ ఆప్షన్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు ఒకసారి వాట్సాప్ చేయొచ్చండి. సింగిల్ శారీ కూడా కొరియర్ అవైలబిలిటీ అయితే ఉంటుందండి. చిల్లపల్లి హ్యాండ్లూమ్స్ నుంచి మనం ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయి, కవర్ చేద్దాం. చెక్స్ ప్యాటర్న్ శారీస్ చూద్దామండి.
ఇంకో మేడం, ఇప్పుడు దాకా ప్లెయిన్ బుట్టాలు చూసాం, ఇవి checks madam, checks pattern. Sari అంతా స్మాల్ చెక్స్ వస్తుంది, ఇట్లా కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజెస్ వస్తాయి. దీని ప్రైస్ వచ్చేటప్పటికి 4950. వీటిలో కూడా ఇంకా కలర్స్ ఆప్షన్స్ చాలా ఉన్నాయి మేడం మనకి. మీరు మన షాప్కి వచ్చేసి చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్ షాప్కి వచ్చి మీరు ఇంకా వేరే కలర్స్ చూడాలన్నా కొత్త models, prints, applique works, pure Thanjavur prints ఇట్లా ఇంకా మన దగ్గర చాలా చాలా మోడల్స్ ఉన్నాయి. ఓన్లీ ఈ హ్యాండ్లూమ్ క్లాత్ మీదే మన మోడల్స్ అండి. మీరు ఇలా ప్లేను గడి బుటానే కాకుండా కొత్త మోడల్స్ చూడాలనుకుంటే మన చిల్లపల్లి సిఎంఆర్ హ్యాండ్లూమ్కి రండి. ఇంకా మీరు కొత్త మోడల్స్ కొత్త కలర్స్ని కూడా చూడొచ్చు. ఇందులో నేను మీకు కొన్ని కలర్ల వరకే చూపిస్తున్నాను మేడం. మీకు ఇంకా వేరే కలర్ చూడాలనుకుంటే మా షాప్కి రండి. ఇట్లా
మీరు ఆన్లైన్లో పర్చేస్ చేసుకోవాలనుకున్న స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉంటుంది కాబట్టి వీడియో కాల్లో కూడా చూపిస్తారండి.
మనకి ఆన్లైన్ ఉంది.
కలర్ వేరియేషన్స్ కొంచెం స్లైట్ వేరియేషన్ అయితే వస్తుంది, చెక్ చేసి తీసుకోండి. ఇంకా వేరే ప్యాటర్న్ కూడా ఉంది.
ఇంకో మేడం, ఇది ఇప్పుడు చెక్స్ కదా మేడం, ఇది ఓన్లీ శారీ అంతా లైన్స్, శారీ అంతా లైన్స్ వచ్చి ఇట్లా గ్యాప్ బార్డర్.
ఇవేంటండి?
ఈ గ్యాప్ బార్డర్లోనే మళ్ళీ మనకి ఇట్లా బుట్ట, ఇట్లా శారీ కాంట్రాస్ట్ కలర్ పళ్ళు బ్లౌజ్ వస్తుంది. మెంతి పొడి కలర్ వస్తుంది ఇది వచ్చేటప్పటికి ఇట్లా పళ్ళు, అదే కలర్ బ్లౌజ్ ప్లెయిన్. ఇలా శారీ అంతా లైన్స్ వస్తుంది.
బ్లౌజ్లో కూడా మనకి లైన్స్
బ్లౌజ్ కూడా లైన్స్ వస్తుంది, మనకి హ్యాండ్కి బార్డర్ వస్తుంది. బ్లౌజ్ ప్లెయినే వస్తుంది కాబట్టి మీరు వర్క్ చేయించుకోవాలన్నా చేయించుకోవచ్చు మేడం. మన ఏంటంటే హ్యాండ్లూమ్ పట్టు కాబట్టి మీరు కంపల్సరీ ఇవి dry wash and shampoo wash వరకే మీరు మిషన్స్కి అట్లా మనకి యూస్ అవుతుంది మేడం, హ్యాండ్లూమ్ పట్టు కాబట్టి.
ఇందులో ఇట్లా కలర్స్ కొన్ని చూపిస్తున్నాను మేడం. మీరు ఇంకా చూడాలనుకుంటే అన్ని కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి మేడం.
అన్ని కాంట్రాస్ట్ పళ్ళు బ్లౌజ్ వస్తాయి.
ఇంకా కలర్స్ కావాలి మీరు ఇంకా చూడాలంటే మన చిల్లపల్లి CMR handloom sari షాప్కి రండి. లేదంటే మనకు ఆన్లైన్ కూడా ఉంది మేడం. ఆన్లైన్ నెంబర్కి కూడా మీరు కాంటాక్ట్ చేస్తే ఆన్లైన్లో కూడా చూపిస్తారు. ఫ్రీ షిప్పింగే వస్తుంది. అందులో కూడా మీకు అన్ని కలర్స్ చూపిస్తారు మేడం. మీరు ఏమన్నా ఇందులో నచ్చిన పిక్ మీకు నచ్చితే ఆ పిక్ మీరు ఆన్లైన్ నెంబర్కి పెట్టినా కూడా మీకు ఆ శారీ అందులో చూపిస్తారు. ఫ్రీ షిప్పింగ్ కూడా పంపిస్తారు.
క్వాలిటీ అయితే ఫైన్ క్వాలిటీ ఉందండి, చాలా బాగుంది.
క్వాలిటీ అయితే బాగుంటుంది.
చాలా లైట్ వెయిట్ అయితే ఉన్నాయి. ఈ శారీ ప్రైస్ ఎంతండి?
4700.
4700 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. ఇంకా రెండు మోడల్స్ ఉన్నాయి, చూసేద్దాం. మిడిల్ చెక్ శారీస్లో లేటెస్ట్ కలర్స్ వచ్చాయండి, చూసేద్దాము. పెస్టల్ కలర్లో కూడా మీకు జరీ చూడండి ఎంత బాగా కనిపిస్తుందో. జరీ అయితే ప్యూర్ క్వాలిటీ జరీ యూజ్ చేస్తారండి. ప్యూర్ హ్యాండ్లూమ్ శారీస్ ఇవన్నీ కూడా చూడండి. పళ్ళు, బ్లౌజ్లో కూడా మనకి లైన్స్ అయితే వస్తాయండి. అలా శారీ అంతా కూడా ఇట్లా 50-50 బోర్డర్ వచ్చి గ్యాప్ వచ్చి మనకి మిడిల్లో చెక్స్ వస్తాయి అన్నమాట. మిడిల్ చెక్ శారీ అంటే తెలియని వాళ్ళే ఉండరు కదా. వీటిలో మనకి సిల్వర్ కలర్ జరీతో ఉన్నాయి, గోల్డ్ జరీతో ఉన్నాయి, ఈ విధంగా అవైలబుల్గా ఉన్నాయండి. కలర్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మగ్గాల నుంచి కొత్త కలర్స్ అనేవి వస్తూనే ఉంటాయండి. ఇది డార్క్ పింక్ అండి, లావెండర్లో డార్క్ రెడ్, ఇది వచ్చి మనకి బాటిల్ గ్రీన్ అనమాట. ప్రైస్ ఎంత అండి ఈ శారీస్?
దీని ప్రైస్ 2950.
2950 రూపీస్లో ఈ శారీస్ అవైలబుల్గా ఉన్నాయండి. సేమ్ ప్యాటర్న్లో అంటే మనకి ట్రెడిషనల్ లుక్లో వచ్చే ఇంకొక శారీ అండి. ఈ శారీ వచ్చి మనకి బోత్ సైడ్స్ కూడా ఈక్వల్ బోర్డర్ అయితే వస్తుంది. కంచి బోర్డర్లోనే చిన్న కంచి బోర్డర్ అంటారు. అలా శారీ అంతా కూడా మనకి ప్లెయినే వస్తుందండి, చిన్న కంచి బోర్డర్ అంటారు. వీటిలో సిల్వర్ జరీతోనూ ఉన్నాయి, గోల్డ్ జరీతో కూడా ఉన్నాయి. ఈ శారీస్ కూడా లేటెస్ట్గా వచ్చిన కలెక్షన్లో బెస్ట్ ఆప్షన్ అండి. ఇవి కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ అండ్ మనకి చాలా చాలా లైట్ వెయిట్ అయితే ఉంటాయన్నమాట. కలర్ ఆప్షన్స్ కోసం ఇంకా ఓపెన్ పిక్స్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి మీరు వాట్సాప్ చేయొచ్చు. ఈ శారీ ప్రైస్ వచ్చి 3150 రూపీస్ అండి. ఇట్లాంటి మంచి హ్యాండ్లూమ్ పట్టు రకాలు కావాలనుకున్న, గట్టి నేతల్లో పెద్ద పట్టు చీరలు కావాలనుకున్నా, ప్యూర్ పట్టు శారీస్ కావాలనుకున్నా, మీకు పెట్టుబడి కోసం తక్కువ బడ్జెట్లో శారీస్ కావాలనుకున్నా తప్పకుండా చిల్లపల్లి CMR హ్యాండ్లూమ్స్ని ఒకసారి అయితే విజిట్ చేయండి.